మాకు రాళ్ళు తగిలినాయి అంటూ ఒకళ్ళ కంటికి ఒకళ్ళ కంటి మీద ప్లాస్టర్లు వేసుకొని నేటికి ఎనిమిది రోజులు అవుతుంది. ఇంకా ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉందంటారు ఈ కట్లు అనేది వాళ్ళ కళ్ళకి?
దాదాపు నాకు తెలిసి మరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన నాయకుల నాటకాలు ఎవరికి తెలియనివేమి కావు, ప్రతి ఒక్కరికి తెలిసినవే. దాంట్లో భాగంగా మనం ఖచ్చితంగా మరి పోలింగ్ డే వరకు ఉంటాయని చెప్పేసి అయితే భావించవచ్చు. ఇవాళ లేని రాయి దెబ్బలు తిన్న ఇద్దరు, ఒక మాజీ మంత్రి, ఒక ముఖ్యమంత్రి, మరి మాజీ కాబోయే ముఖ్యమంత్రి, మరి వీళ్ళ యొక్క నాటకాలు ఇవాళ ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఒక దళితుణ్ణి అమానుషంగా ఐదు సంవత్సరాల జీవితకాలం, అంటే ఒక మనిషి జీవితకాలంలో ఒక ఐదు సంవత్సరాలు అనేది ఎంతో విలువైనటువంటి జీవితం, అలాంటి ఒక దళితుడు బలయ్యాడు. మరి ఈరోజు లేని గులకరాయి ఉదంతానికి, అది గులకరాయి కావచ్చు, గ్రనైట్ రాయి కావచ్చు, బంగారుపు రాయి కావచ్చు, ఇవాళ వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి మరికొంతమంది బలి కాబోతున్నారు. ఇవాళ కేవలం ఎవడు బలైనా ఏదో పురాణాల్లో చెప్పినట్టు బలి ఉండే అని, నరబలులు అని, ఆ విధంగా రాజకీయాల్లో మరి తన లబ్ధి కోసం మన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజ రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు బలి నరబలి మీద రాజకీయాలు నడుపుతున్నటువంటి ముఖ్యమంత్రిగా మనం అభివర్ణించవచ్చు. దాంట్లో భాగంగానే ఇవాళ మరి ఆయన యొక్క ప్రసంగాలు మనం చూస్తే ఆ స్టిక్కరు ఆ స్టిక్కర్ కాదు, ఆ సంఘటన జరిగిన రోజు ఒక హాస్పిటల్లో ఒక పెద్ద బ్రెయిన్ సర్జరీకి సంబంధించినటువంటి సర్జరీ జరిగినట్టు ఆ బ్లూ డ్రెస్సులు, ఆ డాక్టర్లతో ఫోటోషూట్లు. ఇవాళ ఆ దాడి జరిగినప్పుడు ఆ బస్సులో ఫస్ట్ ఎయిడ్, ఎవరైనా విఐపికి ప్రోటోకాల్ పరంగా చిన్న అలికిడి అయినా సరే అతన్ని కమ్మేసి ఏదైతే మరి సపరేట్గా మరి అధిక అధికారుల మరి కబల్లా హస్తాల్లో తీసుకొని ఒక ఒక ఎమర్జెన్సీ వెహికల్ ఉంటుంది, లేదా కాన్వాయ్లో అంబులెన్స్ ఉంటుంది, దాంట్లో చేయాలి. ఇవాళ స్పష్టంగా, చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మరి బూటకపు నాటకాలు చూసుకో మనకు క్లియర్గా బండ్లో ఏదైతే ఆయన ప్రచార బస్సు ఉందో దాంట్లోనే ఫస్ట్ ఎయిడ్ చేయించడం అనేది ఎంతవరకు ఎంతవరకు కరెక్టో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి.
అంటే ఇక్కడ ఇక్కడ అందరు ప్రజలందరి నుంచి వస్తున్న అనుమానాలు ఏంటంటే రోజు రోజుకి స్టిక్కర్ సైజు పెరుగుతుంది, తలతల మెరుస్తుంది ఇద్దరికి, అటు వెల్లంపల్లికి కానీ లేదంటే ఇటు జగన్మోహన్ రెడ్డికి కానీ. ఎలా అంటారు ఇదంతా?
ఒకటేనండి, రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే కోడికత్తి డ్రామాలు, బాబాయ్ హత్య, వాటిని జనాలు నమ్మారు. అయితే ఇవాళ చేస్తున్నటువంటి డ్రామాలకి జనాలు టీవీల్లో ఆ వార్తలు చూసి నవ్వుకుంటున్నారు. రోజు రోజుకి స్టిక్కర్ సైజు పెరుగుతుందంటే ఎలక్షన్కి రోజు రోజు దగ్గర పడుతుంది కాబట్టి వారి యొక్క భావన మాకు సింపతి పెరుగుతూ ఉండాలి. ముఖ్యంగా మరి దాంట్లో భాగంగానే ఈ యొక్క స్టిక్కర్లు పెరగడం కావచ్చు, ఆ కొబ్బరి చిప్పలు చిట్లటం కావచ్చు, ఒంటికంటి నాటకాలు చూడటం కావచ్చు, ఇవన్నీ దాంట్లో భాగమే. ఇవాళ ప్రసంగాల్లో మీరు ముఖ్యంగా చూసుకోండి, స్పష్టంగా ఆయన ముఖ కవళికలు ఖచ్చితంగా నూటికి రెండు వందల శాతం భారీ ఓటమి చవి చూడబోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక ఏదైతే తాడేపల్లి ప్యాలెస్ జీతగాళ్లు తయారు చేసినటువంటి స్క్రిప్టుపై చేస్తున్నటువంటి నాటకాలుగానే జనం చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవాళ జనంలో కూడా ముఖ్యంగా ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఇవాళ ప్రతి సామాజిక వర్గం నుంచి కూడా మరి వ్యతిరేకతను అందుకుంటున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానిది, ఈ ముఖ్యమంత్రిది. ఖచ్చితంగా సరైనటువంటి సమాధానం చెప్పబోతున్నారు. ఎన్నికలకి ఎంతో సమయం లేదు. ఈయన నాటకాలు ఏ రేంజ్లో పెరుగుతాయో ఈయన ఓటమి అంత భారీలో కూడా పెరుగుద్దనేది ఒక సత్యం అనే మాట చెప్పదలుచుకున్నాను.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల అఫిడవిట్కి రెండు వేల ఇరవై నాలుగు అఫిడవిట్కి దాదాపు ఫార్టీ వన్ పర్సెంట్ అంటే నలభై ఒక్క శాతం జగన్మోహన్ రెడ్డి ఆస్తులు పెరిగినట్టు బయటకు వస్తున్న వార్తలు కానీ చూస్తున్న విధానం కానీ చెబుతుంది. ఎలా అంటారు? పేదలకి ఇక్కడ పేదలకు కానీ లేదంటే మిగతా వ్యాపారస్తులకు కానీ అందరూ డౌన్ ఫాల్ అయితే కనుక ఒక జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఆస్తులు ఎలా పెరిగినాయి అనుకోవచ్చు అంటారు?
పెరుగుతాయండి. ఆయన రూపాయి జీతం తీసుకునేది మరి మీకు తెలియదు, బహుశా ఒక సాక్షికే తెలుసు అంతా, వేరే ఏ మీడియా వాళ్ళకు కూడా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి రూపాయే కదా, రూపాయి రూపాయి కూడా పెడితే మరి పర్సంటేజ్లు కూడా భయంకరంగా పెరుగుతాయి. ఇవాళ రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ దోచుకోవటంలో దిట్టగా మరి అన్నిట్లోనూ దోచుకోవటం, అక్రమాల్లో మరి ప్రథమ స్థానంలో నిలిచినటువంటి ప్రభుత్వం మన ఆంధ్ర రాష్ట్రంలో కొలువై ఉంది. ఇవాళ sand, land, wine, liquor, drugs ప్రతి ఒక్క మాఫియాకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారగలిగింది, మార్చారు అనే దానికి మరి ఎందుకు ఇవాళ దేశవ్యాప్తంగా ఆ విధమైనటువంటి మరి పేరు మారు మోగుతా ఉందో ఇవాళ దాన్ని బట్టే మరి అక్రమార్జన ఉంటుంది. ఆ అక్రమార్జనలో భాగంగానే మరి ఆస్తులు ఫార్టీ ఫార్టీ వన్ పర్సెంట్ అది హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ పెరిగినా దాంట్లో ఆశ్చర్యం లేదు. అయినా ఎన్నికల అఫిడవిట్లో మరి కుదించి కూర్చి మరి అఫిడవిట్ తయారు చేస్తారు కాబట్టి ఫార్టీ వన్ మేబీ అవ్వచ్చు. బహుశా మరి ఏ రేంజ్లో మరి ఉండయో కంటైనర్లు కంటైనర్లు ఆంధ్ర రాష్ట్రంలో మూలన పడి మరి ఎన్నికలకి సిద్ధంగా ఉండి ఎక్కడికి చేరాల్సినటువంటి కంటైనర్లు అక్కడికి చేరిని రేపు రాబోయే ఎలక్షన్లో ప్రజా వ్యతిరేకతను తట్టుకోవడానికి డబ్బుతో డబ్బు కట్టలతో నోట్లు కట్టే నోర్లు కట్టేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసే కదా సిద్ధం అంటుంది. మా దగ్గరే డబ్బు ఉంది, డబ్బు కంటైనర్లు ఉండి మేము సిద్ధం అనే కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది. ఇవాళ రేపు ఓటుకి పదివేలు ఇచ్చినట్ట ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ డబ్బు ముఖ్య ధ్యేయంగా తనా మన లేకుండా వావి వరుసలు లేకుండా మరి సొంత చెల్లెలను కావచ్చు తల్లిని కావచ్చు తరిమేసి కేవలం డబ్బుకి ప్రాధాన్యతనిచ్చి అంత డబ్బు కూడబెట్టుకుంది దేనికండి? మళ్ళా డబ్బుతోనైనా అధికారాన్ని కొనుక్కోవచ్చు అనే ఒక దురుద్దేశంతోనే కదా. దాంట్లో భాగంగానే మరి ఆ పర్సంటేజ్లు మనం అలాగని చెప్పే భావించవచ్చు.
వైఎస్ షర్మిల నామినేషన్లో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎనభై ఆరు లక్షలు అంటే ఎనభై సారీ ఎనభై ఆరు కోట్లు ఏదో అప్పు తీసుకున్నట్టు ఒక నామినేషన్ అయితే అఫిడవిట్లో చూపించారు కదా. చెల్లికి అప్పు ఇవ్వటం ఏంటి? మరి చూస్తే కనుక తల్లికి అప్పు ఇచ్చాడంటూ లోకేష్ గారి మీద చెలరేగిపోతున్న వైసీపీ సోషల్ మీడియా ఇక్కడ సొంత చెల్లికి అప్పు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గురించి ఏం మాట్లాడతారంటారు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ యొక్క నైజం ఏంటంటే, మేము మా పార్టీ ఏం చేసినా సంసారం, ఎదుటి పార్టీ వాళ్ళు ఏది చేసినా వ్యభిచారం అనే టైపులో వీళ్ళ యొక్క మాటలు ఉదంతాలు ఉంటాయి. ఇవాళ అప్పులు అనేది ఏ ఒక్కరికైనా సర్వ సాధారణమైనటువంటి పరిస్థితుల రీత్యా కలుగుతాయి. వాటిని మరి ఇవాళ వంద అంతర్మథనాలు ప్రతి ఒక్క అప్పుకి ఉంటాయి. ఏదైనా ఆక్యుపై చేసుకోవాలన్నా, ఏదైనా రాపించుకోవాలన్నా, ఫ్యూచర్లో ఏదైనా కబ్జా చేయాలన్నా మరి అనేక విధాలుగా ఒక అప్పు లాంటిది వాళ్ళకి అమర్చి ఏమార్చి సమయాన్ని గడిపి సమయం వచ్చినప్పుడు కబ్జాలు జరుగుతాయి. అలాంటి వాటికి కూడా ఆస్కారం ఉంది సహజంగా. ఈ విషయంలో అని కాదు, నేను సహజంగా రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచంలోనే కావచ్చు, ఇలాంటి ఉదంతాలు జరుగుతూనే ఉంటాయనే దానికే నేను ఉదాహరిస్తున్నాను. ఖచ్చితంగా మరి ఏదైతే చెల్లెళ్ళకైతే ఖచ్చితంగా ఆయన అప్పుల పాలు చేసి ఉండొచ్చు, లేదు ఏ అనేక విధాలుగా కూడా ఆయన నష్టపరిచారనేది నిజమే అని చెప్పేసి మాకు కూడా అనిపిస్తూ ఉంది. లేని పక్షంలో ఇవాళ సొంత చెల్లెళ్ళకి మరి ఒక రాఖీ పండుగ రోజు రాఖీ కూడా కట్టించుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఒక అన్నయ్య రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి రాజ్యం ఏలుతా ఉన్నాడంటే ఆ రాజ్యానికి రాజు ఆయన రాజే అయి ఉండి కూడా ఉపయోగం ఏముందని చెప్పేసి ఈ విధంగా చెప్పదలుచుకున్నాను.